హాయ్ అండి. Welcome back to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సినీ హీరో అన్నమాట సాయి కుమార్ గారు ఉన్నారు కదండి. సాయి కుమార్ వాళ్ళ అబ్బాయి అన్నమాట ఆది గారు. కొత్త సినిమా అయితే రాబోతుందండి. అయితే కొత్త సినిమా ప్రమోషన్స్లో భాగంగా అయితే పడమర వీధి అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చారనమాట హీరో హీరోయిన్. అలాగే మన చక్రవాకం సీరియల్ చాలా మంచి సీరియల్ అనమాట. దాంట్లో ఇంద్ర అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఆ సీరియల్లో ఇంద్రగా నటించిన ఆ సీరియల్ హీరో కూడా వచ్చారనమాట. కోలాటం అయితే చూసారండి, కోలాటం ఆడుతున్నారు మేడల దగ్గర. అలాగే ఇంకా హీరో వాళ్ళు అమ్మవారిని దర్శించుకున్నారనమాట. దర్శించుకున్న తర్వాత ఇంకా చూసారా ఎంతమంది జనమో, అసలు ఎన్ని ఫొటోస్ తీస్తున్నారో, వీడియోస్ తీస్తున్నారో, సెల్ఫీలు తీస్తున్నారో, ఎంత ఇదిగా ఉందన్నమాట. ఇలా ప్రెస్కి చెప్తున్నారు మన గుడి గురించి, అలాగే వాళ్ళ సినిమా గురించి కూడా చెప్తున్నారనమాట. థియేటర్స్కి వెళ్ళి చూడమని చెప్తారు కదండి, అలాగే చెప్తున్నారు. చాలా బాగా అనిపిస్తుంది ఇలాంటి హీరోలు ఇలా వచ్చినప్పుడు. అంతకుముందు కూడా ఆ సంతాన ప్రాప్తిరస్తు సినిమా హీరో హీరోయిన్ వచ్చారంట. ఆ తర్వాత మంగ్లీ సినిమా అంటే మన యాంకర్ సుమా గారు ఉన్నారు కదా, వాళ్ళ అబ్బాయి మంగ్లీ సినిమా తీశారు కదండి. ఆ హీరో హీరోయిన్ కూడా మేడల దగ్గరికి వచ్చారు. ఇప్పుడేమో వీళ్ళు ఆది గారును ఆ హీరోయిన్ వచ్చారనమాట. చూసారా కోలాటం కూడా ఎలా ఆడుతున్నారో, భలే అనిపించింది. చూసారా క్రౌడ్ ఎంతమంది ఉన్నారో. అంతే కదండి, సినీ హీరో వచ్చారంటే ఏదో చూద్దామని కూడా మనలాంటి సాధారణ జనం వెళ్తారు. అలాగే దాంట్లో భాగంగా ఇలాగా ఆడారనమాట కోలాటం కూడా. చూసారా అసలు ఎంతమందో జనము, అస్సలు చాలా బాగా. అంటే హీరోస్ వస్తే చూడటానికి మనం చాలా ఇదిగా వెళ్తాం కదండి. ఇంకా అలాగా వచ్చారనమాట. ఇంకా హీరో వాళ్ళు చూసారా పందిరి మొత్తం ఎలా నిండిపోయిందో. అలాగే రోజుకొకటి పెడుతున్నారు కదండి. ఇంకా పందిరి దగ్గర మేడల దగ్గర రోజుకొకలాగా ఏదో ఒక ప్రోగ్రామ్స్ అయితే పెడుతున్నారు. కొన్ని కొన్ని తీయిస్తున్నాను, కొన్ని కొన్ని మిస్ అవుతున్నాను. అలాగే కోలాటం ఆడేవాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో కానీ బాగా ఆడుతున్నారనమాట. చాలా బాగా చూసారండి మేడల దగ్గర ఎప్పుడు కోలాటాలు. ఇంకా మళ్ళీ రేపు పారాయణం కూడా అతి పెద్దగా ఉందండి పారాయణం. చాలా మందికి అయితే ఆహ్వానం చెప్పారనమాట. ఇంకా చూడండి అలాగా అసలు బాగా జరుగుతుందండి అసలు జాతర అయితే. మొన్న సండే అస్సలు ఖాళీ లేదండి మేడల దగ్గరికి వెళ్ళడానికి. ఎంతమంది ఉన్నారంటే చాలామంది ఉన్నారు, అసలు ఖాళీ అనిపించలేదనమాట. అలాగే సాయి కుమార్ గారి కొడుకు ఆది గారి సినిమా అయితే శంబాల సినిమా అండి. మన క్రిస్మస్ సంక్రాంతికి అయితే థియేటర్లో అయితే బాగా హల్చల్ చేసేటట్టే ఉంది. అందులో సరికొత్తగా తీశారండి సినిమా అయినా. కంపల్సరీగా సినిమాకి వెళ్ళాలి, చూడాలి.